ఆపదలో ఉన్నవారిని తక్షణమే ఆదుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అన్నారు జనసేన ఎమ్మెల్యే పులపర్తి ఆంజనేయ రామాంజనేయులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వరద బాధితులు ముప్పై రెండు మందికి మూడు వేల చొప్పున కూడా తొంభై ఆరు వేల రూపాయల నగదు, ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం చొప్పున కేజీ చొప్పున ఉల్లిపాయలు, బంగాళదుంపలు, మంచి నూనె, కందిపప్పును పంపిణీ చేశారు. గతంలో ఎవ్వరూ కూడా పునరావాస కేంద్రంలో వారికి ఈ విధంగా సహకారం అందించలేదన్నారు. మండలంలో కొన్ని గ్రామాల ఇళ్లలోకి నీరు రావడంతో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి వారికి తక్షణ సహాయం అందించిందన్నారు.
Okay sir, next.
తోటి ఎర్రకాలువ పొంగి యనమలూరు డ్రైన్కి వరద రావటం జరిగింది. ఈ వరద రావటం వల్ల మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం టౌన్లో ముప్పై రెండో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డులో ఇళ్లలోకి వరద నీరు రావటం జరిగింది. వారం రోజుల పాటు ఇళ్లలో నీరు ఉండటం వలన వాళ్ళందరికీ పునరావాసం కల్పించి ఈ వారం రోజులు కూడా అందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాతల సహకారంతో. ఇప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇంతవరకు గత ప్రభుత్వం ఎప్పుడు చేయని విధంగా ఒక పక్కన వరద తగ్గకముందే పునరావాసానికి డబ్బులు ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా.